ఈరోజు వీడియోలో అయితే బ్లౌజ్ చివర్లో లాస్ట్కు పోగులు ఇవ్వకుండా ఎలా కుట్టాలో అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత అయితే లాస్ట్కి అయితే ఇలా కట్ చేసుకొని అయితే లోపలికి ఫోల్డింగ్ అయితే చేసుకొని అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టడం వల్ల మనకైతే పోగులు అనేది బయటకు రాకుండా, బ్లౌజ్ అనేది చినిగిపోకుండా అయితే మనకు లోపలికి ఫోల్డింగ్ అనేది ఇస్తున్నాం కాబట్టి చాలా నీట్గా వస్తుంది. మనం మొత్తం కుట్టిన తర్వాత అయితే కిందకైతే రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే అయితే కుట్ట అనేది ఊడిపోకుండా ఉంటుంది. మనం ఇలా లోపలికి కుట్టుకోవడం వల్ల మనకు బ్లౌజ్ అనేది బయటకు పోగులు రాకుండా, బయటకు కనిపించకుండా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి ఇలా కుడితే కూడా కస్టమర్లు అయితే మంచిగా కుట్టారని చెప్పి అయితే మళ్ళీ మళ్ళీ ఇస్తారు. మనకి లాస్ట్కు పీకో జిగ్జాగ్ చేసుకోకున్నా సరే ఇలా కుట్ట అయితే మిషన్ నార్మల్ కుట్టుతో వేసుకోవచ్చు.